హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇవాళ వీడియో వచ్చేసి మండే vlog అనమాట. ఇంకా ఆదివారం రోజు గ్రహణం అన్నారు కదా, ఇంక ఈరోజు సోమవారం రోజు ఇల్లు మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. పూజ గది కూడా శుభ్రం చేశానండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా నీట్గా శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసి ఇలా బియ్య పిండితో ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. అలాగే గడప దగ్గర కూడా నీట్గా కడిగేసి పూదిచ్చేసానండి పసుపుతో, బియ్య పిండితోటి, అలాగే ఇంకా కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. చిన్న చిన్న ముగ్గులు అయితే ఇలా పెట్టేసానండి నేను. ఇక్కడ వచ్చేసి నాకు పెద్దగా గడప మీద వేసే డిజైన్స్ అయితే ఏం రావన్నమాట. ఇలా 3 లైన్స్ అయితే గీసేస్తాను, మధ్యలో కుంకుమతో అయితే బొట్లు పెట్టేస్తాను అనమాట. తర్వాత వచ్చేసి పూజ చేశానండి. తులసమ్మ దగ్గర దీపం వెలిగించాను. ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టేసాను. ఇంటి ముందు అయితే ఇదిగో ముగ్గు అయితే ఇలా పెట్టేసాను అనమాట. చక్కగా ఇలా అయితే గుమ్మం ముందు చక్కగా రెడీ చేశానండి. అంటే పూజ చేసి ముగ్గు అయితే ఇలా పెట్టాను అనమాట. ఎక్కువ ముగ్గులు అయితే రావాలండి, ఏవో వచ్చినవే రెగ్యులర్గా వేస్తూ ఉంటానన్నమాట. అలాగే ఇంకా పూజ సామాన్లు కూడా ఈరోజు శుభ్రం చేస్తున్నాను అనమాట. పూజ గది అయితే ఆల్రెడీ శుభ్రం చేసేసాను. ఇంకా కొన్ని పూజ సామాన్లు అన్నీ అయితే తోమ పెట్టుకున్నాను అనమాట. మనం దీపారాధనకి యూజ్ చేసేవి, ఇంక ఇట్లా మనం ప్రసాదాలు పెట్టడానికి ఇట్లా అన్నిటికీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. రాగి వస్తువులు, ఇత్తడి వస్తువులు, ఇవన్నీ పూజ గదిలో ఉండే వస్తువులన్నీ తీసి చక్కగా తోమేసి ఇంకా తుడిచేస్తున్నాను అనమాట. మొత్తం నీట్గా అయితే తోమి పెట్టేసుకున్నాను. ఒకసారి తుడిచేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక నేను వచ్చేసి చాలా రోజులు అవుతుందండి vlog షూట్ చేయక, దాదాపు 10 రోజులు అవుతుందన్నమాట. వినాయక చవితి వెళ్ళిపోయిన కాడ నుంచి ఇక నేనైతే వ్లాగే షూట్ చేయలేదండి. వినాయక చవితి రోజు నెక్స్ట్ డే vlog షూట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత ఈ రోజేనండి vlog షూట్ చేయటము. ఇంకా దాదాపు 10 రోజులు అవుతుందన్నమాట నేనైతే వీడియో షూట్ చేయట్లేదు. లాంగ్ వీడియోస్ అనమాట. షార్ట్ వీడియోలు అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఇంకా లాంగ్ వీడియో అయితే ఇదే అనమాట. 10 రోజుల తర్వాత మళ్ళీ వీడియో అయితే షూట్ చేశానండి. చూడండి, ఇక్కడ పూజ సామాన్లన్నీ శుభ్రంగా తుడిచేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేశానండి. ముందుగానే ఇక్కడ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను అనమాట బోండాకి వచ్చేసి. అలాగే ఇంక ఇక్కడ పప్పు అయితే రెడీ అవుతుంది. ఇంకా బోండా కానీ ఆయిల్ అయితే పెట్టేశాను అనమాట మైసూర్ బోండాలకి. ఇక్కడ రైస్ అయితే రెడీ అయిందండి. అలాగే పప్పు కూడా తాలింపు వేసేసాను అనమాట. వీడియో అయితే షూట్ చేయలేదండి. చూడండి, పప్పు అయితే చక్కగా రెడీ అయిపోయింది అనమాట. టమాటా పప్పు ఇది వచ్చేసి. ఈరోజు నేను మార్నింగ్ 5కి నిద్ర లేచానండి. మార్నింగ్ 5కి లేచిన కాడ నుంచి పనులు అయితే చేస్తూనే ఉన్నాను అనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. స్టవ్ కూడా నీట్గా తోమి పెట్టుకున్నానండి. అంటే ఇంకా గ్రహణం తర్వాత మొత్తం క్లీన్గా తోమి పెట్టుకోవాలంటారు కదా, అందుకని అనమాట. అలాగే ఇంకా పూజ గదులు, పూజ ఇట్లా ప్రతి పని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ ఉన్నాను అనమాట. మళ్ళీ వంట పని కదా, అందువల్ల అయితే కొంచెం కంగారుగా అనిపించేసింది అనమాట. ఇంక ఇవే కాకుండా ఈరోజు మా పాపను కూడా రెడీ చేయాలన్నమాట. మా పాప వాళ్ళ స్కూల్లో టీచర్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఇంక ఈ టెన్షన్ కూడా అనమాట.
ఇంకా నేనైతే వంట పని పూర్తయిపోయిన తర్వాత, అంటే పప్పు అన్నం అయిపోయిన తర్వాత బోండాలు కూడా చేసేసానండి. చట్నీ వచ్చేసి పల్లీ చట్నీ చేశాను, పక్కన అయితే పెట్టేసాను అనమాట. ఇంకా బోండాలు చేయటం అయిపోయిన తర్వాత ఇంకా మా పాపకైతే తలస్నానం చేయించి ఇంకా హెయిర్ స్టైల్ అయితే ఇలా వేయాలని చెప్పారనమాట. అందుకని ఈ విధంగా అయితే చేశాను. ఎన్నిసార్లు ట్రై చేసినా రానే రాలేదనమాట. పఫ్ పెట్టాలంటే నాకు రావట్లేదు మమ్మీ, నార్మల్గా వేస్తానంటే లేదు మా టీచర్స్ ఇలానే చెప్పారు ఇలానే వేయమని మా పాప అయితే గోలగోల అనమాట. ఎలాగోలా మొత్తానికైతే ఇలా రెడీ చేశాను. డ్రెస్ వచ్చేసి వైట్ ఫ్రాక్ అనమాట. మొన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదా, అప్పుడు తీసుకున్నామన్నమాట. అలాగే చేతికి వాచ్ కావాలన్నారు, వాచ్ అయితే ఒకటి తీసుకున్నాము. వీళ్ళ సెలబ్రేషన్స్ ఏమో కానీ ఇంకా వీళ్ళకి ఇవన్నీ కొనలేక ఎగస్ట్రా అమౌంట్ అనమాట. డ్రెస్ వచ్చేసి 500 పడ్డదండి. 700 చెప్పారు, 500కి ఇస్తామన్నారు. ఇంకా 450కి ఇవ్వమంటే 450కి ఇచ్చారనమాట. అంటే మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకున్నారనమాట, మా పాప క్లాస్ వాళ్ళే. అయితే అడిగాను అనమాట ఫోన్ చేసి, అదే షాప్లో ఇంకా 450కే తీసుకున్నామని చెప్పారు. ఇక అందుకని అడిగితే సరే అని ఇంక వాళ్ళు మాకు 450కి ఇచ్చేసారనమాట. లేకపోతే 500కే తీసుకోవాల్సి వచ్చేది. అంటే తెలియదు కదా, వాళ్ళు 500కి లాస్ట్ ఇస్తామన్నారు. ఇంకా మేము ఎట్లాగా ఒకసారి ఫోన్ చేసి అడుగుదాము, ఇక్కడే తీసుకున్నామన్నారు కదా అని ఫోన్ చేసి అడిగితే 450కి తీసుకున్నామని అయితే చెప్పేశారనమాట. ఇంకా వాళ్ళకి చెప్తే సర్లే అని ఇంక ఇచ్చేసారనమాట, తెలిసిన వాళ్ళే అని. ఇంకా తర్వాత మా పాపని మా బాబుని ఇద్దరిని రెడీ చేసేసిన తర్వాత ఇంకా స్కూల్ దగ్గర అయితే దింపేసి వచ్చేసానండి. ఇంకా సెలబ్రేషన్స్ అయితే ఆఫ్టర్నూన్ నుంచి అంట, మధ్యాహ్నం నుంచి చేస్తామన్నారు. అంటే నాకు తెలియదు అనమాట, ముందే చెప్పినట్టయితే ఆఫ్టర్నూన్ రెడీ చేసేదాన్ని కదా. అంటే లేదు మేడం, అందరూ ఇట్లా రెడీ అయ్యి రావాల్సింది, సెలబ్రేషన్ మామూలుగా ఇప్పుడు టైం అయితే తెలీదు, ఎప్పుడు చేస్తారో చెప్పలేదు. ఇంకా సార్ని అడిగితే ఆఫ్టర్నూన్ నుంచి అని చెప్పారు అని అయితే చెప్పారనమాట. సర్లే అని ఇంకా నేను ఇంటికైతే వచ్చేసాను, పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేసి. వచ్చేసిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో ఇవైతే వేసాను అనమాట, డోర్ కర్టన్స్. ఇంక ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఆరేస్తున్నానండి. డోర్ కర్టన్స్ వాష్ చేయక చాలా రోజులు అవుతుందన్నమాట. అందుకని ఇంక ఈరోజు అయితే మొత్తం మిషన్లో అయితే వేసేసి చక్కగా ఇలా తీసుకొచ్చి ఆరేసాను అనమాట. ఇంకా డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా వాష్ చేయాలి. అవైతే చేత్తోనే వాష్ చేస్తాను, మిషన్లో అయితే వేయను. ఇంకా బట్టలు కూడా ఉన్నాయండి, ఇంకా బట్టలు అయితే వేయలేదన్నమాట. ఇప్పుడు దాకా మిషన్ రన్నింగ్ అయింది కదా, మళ్ళీ వెంటనే ఎందుకులే అన్నట్టుగా ఇంక ఈ పనులు అయినాక మిషన్లో బట్టలు వేద్దాంలే అని ఇంకా వేయలేదన్నమాట. ఆయిల్ అయితే కొంచెం వేడిగా ఉందండి, ఇంకా అందుకే అనమాట పక్కనైతే పెట్టేస్తున్నాను. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పోద్దాంలే అని. ఇక్కడ స్టవ్ మార్నింగ్ ఆల్రెడీ మొత్తం నీట్గా తోమి పెట్టుకున్నానండి. ఈరోజు పప్పు వండాను కదా, అందువల్ల మళ్ళీ స్టవ్ అంతా ఇలా అయిపోయిందనమాట. ఇంకా స్టవ్ కూడా ఒకసారి మళ్ళీ తోమేద్దాంలే అన్నట్టుగా నీళ్ళైతే ఇలా చల్లేసాను అనమాట. ఉదయాన్నే నేను స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసి, ఇల్లు ఊడ్చేసి తుడిచేసి ఈ పనులన్నీ నేనైతే vlog షూట్ చేయలేదన్నమాట.
vlog షూట్ చేస్తూ పనులు చేశానంటే కొంచెం లేట్ అయిపోతుంది కదా! మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టాలి కదా మా వారికి, మా తమ్ముడికి. అందుకని మెయిన్ మెయిన్ పనులన్నీ హడావుడిగా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేసుకున్న తర్వాత చిన్న చిన్న పనులన్నీ సింపుల్‌గా vlog అయితే షూట్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడైతే గిన్నెలన్నీ తోమేస్తున్నానండి. ఈ మధ్య నేను షార్ట్ వీడియోలు అయితే చేస్తూ ఉన్నాను కదా! అందువల్ల రెగ్యులర్‌గా vlogs అయితే షూట్ చేయలేకపోతున్నాను అనమాట. ఒకవేళ షూట్ చేసినా కానీ నాకు అవి ఇవి రెండు కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అనమాట. వీడియో షూట్ చేసినవి అలాగే ఎడిటింగ్ చేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అంతేకాకుండా కొంచెం vlog పెట్టుకున్నానంటే ఇంకా ఎక్స్ట్రా షార్ట్ వీడియోలు అనేవి చేయలేకపోతున్నాను అనమాట. లేదా షార్ట్ వీడియోలు చేశానంటే ఈ vlog అనేది మిస్ అయిపోతుంది. రెండిట్లో ఏదో ఒకటే చేయగలుగుతున్నాను. మీలో ఎవరైనా షార్ట్ వీడియోలు చూడకపోతే చూడండి ఒకసారి, ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏదైనా కొత్తగా కంటెంట్ క్రియేట్ చేయాలనిపించింది అనమాట, అందుకే అలా షార్ట్ వీడియోలు అయితే చేస్తూ ఉన్నాను. నేనే ఓన్గా స్టోరీ రాసుకొని, అలాగే డబల్ క్యారెక్టర్ కదా, 2 టైమ్స్ రెడీ అయ్యి చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఎడిటింగ్ అప్పుడు ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. ఇంక ఎడిటింగ్లో కొంచెం సౌండ్ ఎఫెక్ట్స్ ఎక్కువ పెడితేనేమో కాపీరైట్ వస్తుందేమో, ఇట్లాంటి టెన్షన్స్ భయం అనమాట. ఏం చేయాలో అసలు అర్థమే అవ్వట్లేదు. అలా భయపడుతూనే ఇంకా 9 సెకండ్స్ వరకు ఉండొచ్చు, నో ప్రాబ్లం అంటారు కదా, ఇంకా అలా 9 సెకండ్స్ వరకు ఉండేటట్టు అయితే చూసుకొని ఇంకా వీడియో అయితే ఎడిటింగ్ చేసుకొని పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. అన్నీ చూసుకుంటూ ఉండాలండి, యూట్యూబ్తో అంత ఈజీ అయితే కాదనమాట. అంత ఒరిజినల్ కంటెంట్ అయి ఉండాలి. ఒరిజినల్ కంటెంట్లో కూడా మన పెట్టిన వీడియోస్ మళ్ళీ రిపీటెడ్గా పెట్టకూడదు అనమాట, అప్లోడ్ చేయకూడదు. లాంగ్ వీడియోలో పెట్టిన కంటెంట్ మళ్ళీ షార్ట్ వీడియోలో పెట్టకూడదు అనమాట. అంటే లాంగ్ వీడియోలో మనం ఇలా పెట్టిన వీడియోని దాన్ని మళ్ళీ షార్ట్ వీడియోగా పెట్టకూడదు అనమాట. ఇలాంటి రూల్స్ కూడా ఉంటున్నాయి. చాలా రూల్స్ అన్నీ ఫాలో అవుతూ ఉండాలండి. ఎప్పుడేమవుతుందో తెలియదు అనమాట. మనం ఫాలో అవ్వకుండా మనకి ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నామంటే. ఓకే అండి, ఇంకా నేనైతే ఇక్కడ గిన్నెలన్నీ తోమేశాను అనమాట. తోమేసిన తర్వాత ఇక్కడ స్టవ్ కూడా మళ్ళీ ఇంకొకసారి తోముతున్నాను అనమాట. ఈరోజు నాకైతే డబల్ డబల్ పని అనిపించింది అనమాట. మార్నింగ్ ఒకసారి శుభ్రంగా తోమేశాను స్టవ్ ఇదంతా, నిద్ర లేచిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా తోమాల్సి వచ్చిందనమాట. పప్పు వండాను కదా, అందుకని మొత్తం స్టవ్ నిండా పడిపోయిందనమాట. ఈరోజైతే నాకు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు పని అయితే తెంపేలేదనమాట. ఈరోజైతే పని చేస్తుంటే వస్తూనే ఉంది.
ఇంకొక విషయం చెప్పటం మర్చిపోయాను. నిన్న గ్రహణం కదా సండే, ఇంట్లో ఉండే వస్తువుల పైన గెరక వేయాలంటారు కదా, అలా మీరు వేసారా? మేమైతే వేయలేదండి. మా వారికి చెప్తుంటే అస్సలు వినిపించుకోరనమాట. అన్ని మూఢనమ్మకాలు నమ్మొద్దు, ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలని అయితే అంటూ ఉంటారు. అది వేస్తే ఏముందంటే ఇట్లాంటి పిచ్చి పిచ్చి అన్నీ నమ్మకు అని అయితే అంటున్నారనమాట. సర్లే అని ఇంక నేనైతే వేయలేదండి. ఇప్పుడే కాదు, ఎప్పుడు గ్రహణం అయినా కానీ ఫస్ట్ నుంచి కూడా ఇట్లా గెరక వేసే అలవాటు అయితే లేదనమాట. సర్లే ఇప్పుడు అందరూ ఫోన్లు వచ్చినాయి, అందరు చెప్తూ ఉన్నారు గెరకేస్తే గ్రహణం రోజు మంచిదన్నమాట. తినే వస్తువుల పైన కానీ, బియ్యం పైన కానీ, నిల్వ పచ్చళ్ళ పైన కానీ ఇట్లా వేస్తే మంచిది అంటున్నారు కదా, వేద్దామని నేనంటే ఇంక మా వారైతే అట్లా అన్నారనమాట. సర్లే ఇంకెందుకులే ఇష్టం లేకుండానైతే నేను వేయలేదనమాట.
ఫస్ట్ నుంచి అయితే ఫాలో అయ్యేవాళ్ళు మీలో ఎవరైనా ఉన్నారా? గ్రహణం రాకముందు ఇట్లా గెరకేయటం, గ్రహణం వెళ్ళిపోయిన తర్వాత మొత్తం తీసేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవటం, ఇట్లా ఏమన్నా అలవాటు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మాత్రం గ్రహణం అప్పుడు గెరకైతే వెయ్యను, కానీ గ్రహణం వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసి ఇంకా పిల్లలకి తలస్నానాలు చేస్తాను. నేను కూడా తలస్నానం చేస్తాను. ఫస్ట్ అయితే పూజ గది కూడా శుభ్రం చేసేసి పూజ సామాన్లు అన్నీ శుభ్రం చేసుకొని పూజ అయితే చేస్తానండి. పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లో ఏమన్నా పనులు ఉంటే క్లీన్ చేయాల్సినవి ఏమన్నా ఉంటే మొత్తం నీట్గా క్లీన్ చేసి పెడతానన్నమాట.